కార్మికుల ఐక్యత. Building workers union, building workers union, building workers union, building workers union. మన కార్మికులు 5,000 రూపాయల పింఛన్ సౌకర్యాన్ని. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. AITUC, AITUC.
పెట్టు. ఇగో.
రైట్ రారా, బయట రావు, రైట్ రా.
ఆ?
ఏఐటీయూసీ అనుబంధ భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర పిలుపు మేరకు సోమవారం రోజు రేపు ఉదయం 10:30కు కలెక్టర్ కార్యాలయం ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. భవన నిర్మాణ సంక్షేమ బోర్డుని ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. ప్రైవేటీకరణ చేయకుండా ప్రభుత్వ పరంగానే కొనసాగించాలని చెప్పేసి మా ముఖ్యమైన డిమాండ్తో పాటు, అంతేకాకుండా సాధారణ మరణానికి 5 లక్షల రూపాయలు, యాక్సిడెంటల్ బెనిఫిట్ 10 లక్షల రూపాయలు, ప్రసూతి కానుక 1,00,000 రూపాయలు, పెళ్లి కానుక 1,00,000 రూపాయలు, అంతేకాకుండా మరి అంగవైకల్యానికి కాలు చేరిగితే వాటికి కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, అంతేకాకుండా 50 సంవత్సరాలు దాటిన వారికి 5,000 రూపాయలు పింఛన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి, ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కూడా కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ రేపు కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించే కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి జిల్లా వ్యాప్తంగా నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.